అందరికీ నమస్కారం. నేను మీ ayurveda డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పక్షవాతానికి పవర్ఫుల్ ఆయిల్ అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. పక్షవాతం, ఈ పక్షవాతాన్నే పక్షాఘాతం అనేటువంటి పేరుతో ayurveda వైద్య విధానంలో చక్కగా వర్ణించి చక్కటి చికిత్సా విధానాన్ని గురించి కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సర్వసాధారణంగా ఆంగ్లంలో paralysis అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. ఆధునికంగా ఆధునిక వైద్య పరిభాషలో హెమిప్లీజియా అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. మరి పక్షవాతం, పక్షాఘాతం అంటే ఏంటంటే, పక్షము అంటే శరీరంలో సగభాగం అని చెప్పి స్థూలంగా అర్థం చేసుకోవచ్చు. ఆఘాతం అంటే దెబ్బ తగలడం, అంటే వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల శరీరంలో సగభాగము చైతన్యరహిత స్థితికి పొందేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని పక్షాఘాతం అనేటువంటి పేరుతో మన మహర్షులు వర్ణించడం జరిగింది. అట్లే ఈ సమస్యని అర్ధాంగవాతం అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారనమాట. అర్ధము అంటే సగము, అంగము అంటే శరీరం. సగం శరీరంలో వాతదోష ప్రకుపితం వల్ల సగం శరీరము చైతన్య రహిత స్థితికి వచ్చేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని అర్ధాంగవాతం అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారనమాట. హెమిప్లీజియా అంటే హెమి అంటే సగము అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ప్లీజియా అంటే చచ్చుపడడం, అంటే చైతన్య రాహిత్యం పొందడం. ఇదే అర్థం హెమిప్లీజియా అనేటువంటి ఆధునిక వైద్య పదంలో కూడా వస్తూ ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క పక్షాఘాతము లేదా పక్షవాతము లేదా హెమిప్లీజియా లేదా paralysis అనేటువంటి సమస్య చాలామందిలో ఉండేటువంటి అవకాశం కూడా ఉంటూ ఉంటుంది. ఆధునిక వైద్య విధానం ద్వారా ఇది మెదడుకు సంబంధించినటువంటి వ్యాధి. అంటే మెదడులో రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టడం వల్ల రక్త సంచారము సజావుగా జరగకపోవడం చేత, ఆ ప్రభావం చేత ఈ యొక్క అవయవాలు చైతన్య రహితం కావడము, చచ్చుబడిపోవడం జరుగుతుంది. రెండవ కారణము రక్తనాళాలు చిట్లిపోవడం. సర్వసాధారణంగా ఈ రెండు కారణాల వల్లనే ఈ యొక్క paralysis సమస్య 100లో 95% మందిలో కలుగుతూ ఉంటుంది. చాలా అరుదుగా మాత్రము మెదడులో ఈ కంతులు ఏర్పడము ఇలాంటి వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల కలుగుతూ ఉంటాయి అన్నమాట. మరి ఆధునిక వైద్యం ఈ విధంగా చెప్తుంటుంది. ఈ ayurveda పరంగా మనం ఆలోచించినట్లయితే ఏ భాగంలో అయితే ఈ యొక్క చైతన్యరహిత స్థితి వచ్చిందో ఆ భాగాన్ని కూడా చక్కగా చైతన్యం వచ్చేందుకు కొన్ని రకాలైనటువంటి ద్రవ్యాలని మనం అప్లై చేసి మర్దన చేయడం ద్వారా ఆ వాతదోషం ఆ ప్రాంతంలో తగ్గిపోయి సమతా స్థితికి వచ్చేసేసి చైతన్యాన్ని తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే నరాల్లో చైతన్యం తీసుకొచ్చేసి చక్కటి రక్త సరఫరాను కలగజేసి ఆ యొక్క సమస్య మరలా అంటే ఉన్నటువంటి సమస్య నుంచి మరలా మామూలు స్టేజ్కి వస్తుందన్నమాట. అంటే చైతన్యంగా తయారైపోతాయి అన్నమాట. ఆ యొక్క అవయవాలు ఏవైతే చైతన్య రహితం అయిపోయాయో ఈ యొక్క తైల ప్రక్రియ ద్వారా చైతన్యాన్ని మళ్ళా పొందేసి మరలా ఆ యొక్క సామర్థ్యం కూడా పెరిగిపోతుంది అన్నమాట. పైపోత మందుగా మరి మీకే మీరు ఎలాంటి ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు అంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు 3. మొట్టమొదటిది నువ్వుల నూనె. నువ్వుల నూనె ఒక 500 మిల్లీలీటర్లు తీసుకోండి. అంటే ఒక అర కేజీ లేదా అరకిలో నువ్వుల నూనెని ఒక పాత్రలో తీసుకోండి. అందులో 100 గ్రాములు వెల్లుల్లి రెబ్బలు నలగొట్టేసేసి వేసేయండి. అర్థమైంది కదా? 500 మిల్లీలీటర్లు లేదా అరకిలో నువ్వుల నూనెను ఒక పాత్రలో తీసుకుని 100 గ్రాములు వెల్లుల్లి రెబ్బను నలగొట్టేసేసి అందులో వేసేసి పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద, బాగా గుర్తుంచుకోండి, సన్న మంట మీద, చాలా సన్నటి మంట మీద, అంటే సిమ్లో పెట్టాలన్నమాట. ఆ విధంగా మంటతో ఆ యొక్క తైలాన్ని వేడి చేసేయాలి నువ్వుల నూనెను. ఆ విధంగా వేడి చేయడం వల్ల క్రమక్రమంగా ఆ వెల్లుల్లిలో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా నువ్వుల నూనెలోకి వచ్చేస్తాయి. అప్పుడు వెల్లుల్లి గోధుమ రంగుకి మారిపోతుంది అనమాట. అంటే వెల్లుల్లిని మనం దంచి అందులో వేసాం కదా, ఆ తెలుపు గుణం పోయేసేసి గోధుమ రంగుకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు వెల్లుల్లిలో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా మనకి ఈ నూనెలో వచ్చినట్లు గుర్తు. అదేవిధంగా కొద్దిగా నురుగు రావడం కూడా మొదలవుతుంది. ఆ సందర్భంలో మనం ఆ యొక్క పాత్రను కిందికి దించి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు వడగట్టేసి అందులో ఒక 25 గ్రాములు కర్పూరాన్ని పొడి చేసి వేసేయాలి. కర్పూరం మనకు ఉంట కర్పూరం కానీ హారతి కర్పూరం కానీ మనకు దేవునికి హారతి ఇచ్చేటువంటి కర్పూరం ఏదైనా వాడుకోవచ్చు అనమాట. ఆ కర్పూరాన్ని నలగొట్టేసేస్తే చాలా సులువుగా పౌడర్ అయిపోతుంది. కాబట్టి ఆ యొక్క కర్పూరం పొడిని అందులో కలిపేసి మూత పెట్టేసేయాలి. కొంతసేపటికి ఈ కర్పూరం కూడా అందులో కరిగిపోయేసేసి ఔషధంగా తయారైపోతుంది అనమాట. కొద్దో గొప్ప ఒక్కసారి మనం పాత్ర మీద మూత పెట్టినప్పుడు ఆ మూత కొద్దిగా అంటుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది ఈ కర్పూరం. దాన్ని కూడా కొద్దిగా గీకేసేసి నూనెలో కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఔషధం తయారైన తర్వాత, ఔషధం చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి తగినంత ఈ యొక్క తైలాన్ని తీసుకొని ఏ భాగంలో అయితే ఈ యొక్క సమస్య ఉందో, అంటే కుడి భాగంలో ఉంటే కుడివైపు, ఎడమ భాగంలో ఉంటే ఎడమవైపు ఈ యొక్క తైలాన్ని రాసి సున్నితంగా మర్దన చేసి ఒక గంట తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తూ ఉండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ యొక్క పద్ధతిలో, అంటే మిగతా ఔషధాలు కడుపులోకి వాడుకుంటూ కూడా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతంగా, శీఘ్రంగా, సత్వరమే ఈ ఔషధంలో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా అద్భుతంగా పనిచేసి ఈ యొక్క నరాలకు ఉత్తేజం కలగజేసి రక్త సరఫరాను బాగా మెరుగుపరిచి ఆ యొక్క చైతన్య స్థితిని తీసుకొచ్చేసి త్వరగా రికవర్ అయ్యేదానికి కూడా ఈ ఔషధాలు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. చూశారు కదా ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని ఈ paralysis సమస్య అంటే పక్షవాతం సమస్య తగ్గేందుకు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.